హలో ఎవ్రీవన్, vankaaya bajji కోసం ముందుగా నేను వంకాయలు తీసుకున్నాను. తర్వాత టొమాటోలు ఒక ఫోర్ టు ఫైవ్ తీసుకున్నాను. తర్వాత గ్రీన్ చిల్లీ ఒక ఫైవ్ టు సిక్స్ తీసుకున్నాను అండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు యాడ్ చేసుకున్నాను. తర్వాత కట్ చేసుకున్న టొమాటోలు యాడ్ చేసుకున్నాను అండి. ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ ఒక ఫైవ్ టు సిక్స్ తీసుకున్నాను ఎగ్జాక్ట్లీ. తర్వాత దీంట్లో నేను ఒక కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకున్నాను అండి పులుపు కోసము. తర్వాత half tablespoon salt add చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వచ్చేసి two to three tablespoon add చేస్తున్నాను అండి. దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టేస్తున్నాను. టూ విజిల్స్ రానిచ్చాయండి. టూ విజిల్స్ అయిన తర్వాత చూసారా, మంచిగా ఇలా అంతా ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మంచిగా మ్యాష్ చేసుకున్నాను. తర్వాత పోపు కోసం మనము ఒక ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ పెట్టగానే ఎర్రగడ్డ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవగానే హాఫ్ టేబుల్ స్పూన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను అండి. ఈ పోపును మొత్తాన్ని మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న vankaaya బజ్జీలోకి యాడ్ చేసుకోవాలి. చూసారా, చాలా టేస్టీగా ఉండే, కలర్ఫుల్గా ఉండే, ప్లస్ కమ్మగా ఉండే vankaaya bajji రెడీ అయిపోయింది. Thanks for watching.